Hello friends, welcome back to our channel. అగ్రరాజ్యంలో ట్రంప్ అధికారంలోకి వచ్చాక యుక్రెయిన్ పట్ల మారిన అమెరికా వైఖరి యుద్ధరంగంలో పుతిన్కు అనుకూలంగా మారింది. ఒకవేళ యుక్రెయిన్ రష్యా మధ్య శాంతి ఒప్పందం కుదిరినా అది పుతిన్ ఇష్టప్రకారమే జరుగుతుందనేది స్పష్టమవుతోంది. యుక్రెయిన్ యుద్ధం కారణంగా అమెరికా చేతి చమురు వదలడం ట్రంప్కు ఏమాత్రం నచ్చడం లేదు. ఖర్చులను భారీగా తగ్గించుకుంటున్న ట్రంప్ వీలైనంత త్వరగా ఈ యుద్ధాన్ని ముగించాలని యత్నిస్తున్నారు. రష్యా ఆక్రమించిన భూభాగాలను వదులుకోవాల్సిందేనని ఇప్పటికే జెలెన్స్కీకి స్పష్టం చేశారు. యుక్రెయిన్కు అమెరికా సాయం నిలిపివేస్తే ఐరోపా దేశాలపై ఉన్న ఒత్తిడి రెట్టింపు అవుతుంది. డొనాల్డ్ ట్రంప్ రెండోసారి అధ్యక్ష పగ్గాలు చేపట్టాక అమెరికా యుక్రెయిన్ మధ్య ద్వైపాక్షిక బంధాలు బలహీనపడ్డాయి. రష్యా యుక్రెయిన్ యుద్ధాన్ని ఆపుతానని ఎన్నికల ముందే హామీ ఇచ్చిన ట్రంప్ ఆ దిశగా అడుగులు వేస్తున్నారు. రష్యాతో కాల్పుల విరమణకు ఒప్పుకోవాలని, యుక్రెయిన్లోని విలువైన ఖనిజాల విషయంలో తమతో ఒప్పందం కుదుర్చుకోవాలని జెలెన్స్కీపై ఒత్తిడి తెచ్చారు. అయితే మొదట రష్యా ఆక్రమించిన యుక్రెయిన్ భూభాగాలను తిరిగి ఇచ్చేయాలని, భవిష్యత్తులో రష్యా తమపై దండయాత్ర చేయకుండా హామీ ఇవ్వాలని జెలెన్స్కీ డిమాండ్ చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ జెలెన్స్కీ మధ్య వాగ్వాదం చోటు చేసుకుని వైట్ హౌస్ నుంచి యుక్రెయిన్ అధ్యక్షుడు అర్ధాంతరంగా వెళ్లిపోయేలా చేసింది. వేస్తే అది పెను ప్రభావమే చూపనుంది. ట్రంప్ నిర్ణయం నాటోలో కూడా విభేదాలు తలెత్తేలా చేశాయి. ఐరోపా దేశాలు యుక్రెయిన్ పక్షాన నిలుస్తుంటే ట్రంప్ మాత్రం రష్యాతో స్నేహానికి మొగ్గు చూపుతున్నారు. ఇది యుద్ధ రంగంలో పుతిన్కు అడ్వాంటేజ్గా మారింది. జర్మన్ పరిశోధనా సంస్థ కీల్ ఇన్స్టిట్యూట్ ప్రకారం రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు యుక్రెయిన్కు అమెరికా నూట పంతొమ్మిది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్ల సాయం అందించింది. అదే సమయంలో ఐరోపా దేశాలు నూట ముప్పై రెండు పాయింట్ మూడు బిలియన్ యూరోల సాయాన్ని యుక్రెయిన్కు అందించాయి. యుక్రెయిన్కు అమెరికా సాయాన్ని నిలిపివేస్తే ఐరోపా దేశాలపై ఒత్తిడి రెండింతలవుతుంది. యుక్రెయిన్లో ఆక్రమించుకున్న భూభాగాలను గురించి రష్యా వైదొలగాలని, యుద్ధ నేరాలకు జవాబుదారీగా ఉండాలని డిమాండ్ చేస్తూ ఐక్యరాజ్య సమితిలో ప్రవేశపెట్టిన తీర్మానానికి వ్యతిరేకంగా అమెరికా ఓటు వేయడం గమనార్హం. అరవై ఐదు దేశాలు ఓటింగ్కు గైర్హాజరయ్యాయి. పద్దెనిమిది దేశాలు వ్యతిరేకంగా ఓటు వేశాయి. వాటిలో రష్యాతో పాటు రష్యా మిత్ర దేశాలు ఉత్తర కొరియా, సిరియా, బెలారస్ వంటి ఉండగా అమెరికా కూడా ఆ జాబితాలోకి చేరడం పశ్చిమ దేశాల దౌత్యవేత్తలకు మింగుడు పడలేదు. ట్రంప్ అధికారం చేపట్టిన తర్వాత యుక్రెయిన్ పట్ల అమెరికా వైఖరి మారింది అనడానికి ఇదే సాక్ష్యం. రష్యాతో పోరాడలేమని ఆ తర్వాత జెలెన్స్కీ అంగీకరించారు. ఫ్రాన్స్, బ్రిటన్, టర్కీ మాత్రం యుక్రెయిన్కు బలగాలను పంపేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలిపాయి. అయితే వాటి పాత్ర ఏంటనేది మాత్రం స్పష్టం చేయలేదు. తమకు లక్ష మంది సైనికులు అవసరం ఉందని జెలెన్స్కీ చెబుతున్నారు. నాటో దళాలు యుక్రెయిన్లో అడుగు పెడితే మాత్రం కవ్వింపు చర్యగానే భావిస్తామని రష్యా చెబుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.